దేవుడు తప్పనిసరిగా జస్టిస్ చేస్తాడు. తన బిడ్డల్ని ఎవరైనా హామ్ చేస్తే ఆయన కనుగుడ్డులో పొడిచినట్లు ఆయన అట్లా ఫీల్ అవుతాడు. కాబట్టి జస్టిస్ తప్పనిసరిగా జరుగుతుంది. ఎవరో వచ్చి మనకు జస్టిస్ చేయాల్సిన అవసరంలా. ఆయనకు హామ్ నిజంగా జరిగి ఉంటే, ఎవరైనా చేసి ఉంటే వాళ్ళకి శిక్ష వెంటనే పడుతుంది. ఎవరు ఎంత హామ్ చేసినా కూడా తప్పించుకోలేరు. లెక్క అప్పచెప్పాల్సింది దేవుడికే. ఎంత సేవ చేస్తున్నారు కానీ ఎక్కడ గర్వించలేదు. వాళ్ళు చాలా మర్యాదగా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. ఎంతమందికి వీలైతే అంతమందికి సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళల్లో ఒకరిని తీసుకెళ్ళాడంటే చాలా బాధగా ఉంది. కానీ దేవుని ప్రణాళిక మనకు అర్థం కాదండి. ఆయన ఆలోచనలు మన ఆలోచనలు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. అందుకనే ఆయన ఎలా జరిగితే ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించే హక్కు కూడా మనకు లేదండి. కక్షలు పెంచుకోవడము తగ్గించి శాంతియుతంగా మేము పోవాలని అందరికీ చెప్తున్నానండి. ప్రభుత్వం మాత్రము ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం చేయాల్సిన బాధ్యత వాళ్ళు ఉంది కాబట్టి రిక్వైర్డ్ ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చెయ్యాలి ఇన్వెస్టిగేషన్స్. నిజంగా ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళని కనుక్కొని వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.